ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. గుత్తి చెందినటువంటి డాక్టర్ రోహినాథ్ మరి ఇటీవల జిల్లా కేంద్రంలోని వైద్యశాలలో విధులు నిర్వర్తిస్తూ ఎండిగా మెడికల్ జనరల్ పాస్ అయ్యారు. దాంతో మరి ఈయన సేవలు మరిన్ని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి స్థానికులైనటువంటి మిత్రులు, ప్రజలు, సన్నిహితులైతేనేమి మళ్ళీ ఈరోజు ఆయన్ను ఘనంగా శాల్వాలు కప్పి పూలమాలలు వేసి సన్మానించారు. ప్రజలకు, పేదలకు అండ దండలుగా ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన డాక్టర్ రోహినాథ్ ఎండి భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని ఆశిస్తూ మరి ఆయన యొక్క సేవల్ని మనకి అందరికీ అందుతాయని చెప్పి కోరుతూ ఇట్లు మీ Thanneeru Srinivasulu, A P zero one news editor, Gooty. ఈ సందర్భంగా అందరూ విషెస్ తెలియజేయాలని చెప్పి మరి కోరుతూ అందరి యొక్క అభిలాషను ఆయన తీరుస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు
సార్ ఫార్మసిస్ట్ లేకున్నా
అందుకే సార్ అసలు
తెలియజేస్తున్నాను.
నీ ఇష్టం చూడు.
pharmacist duty first sir.
మూడు రోజులకి ఐదు రోజులకి ఉన్నది రెండు రోజులకు ఒక రోజు కూర్చోడు చూడు.
చెప్పినా లేమో విష్ణుని గట్టి చెప్పండి అందుకంటే.
మీరు నాకు నోట్లో పెట్టాలి.